విశ్వవాణి టీవీ కార్యక్రమానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఆహ్వానం. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని బైబిల్ గ్రంథం పదే పదే ప్రబోధిస్తుంది. శరవేగంగా సాంకేతిక రంగంలో ప్రపంచం పరిగెడుతుంది. దేవుని రెండవ రాకడ అతి సమీపమని మనం ఎరుగుదుము. అందరికీ ప్రభు ప్రేమను ప్రకటించడం మన బాధ్యత కాదా? విశ్వవాణి క్రీస్తు నామము ఎరగని చోట్లలో సువార్తను ప్రకటిస్తూ విశ్వాసుల ఆధ్యాత్మిక శ్రేయస్సుకై ప్రయాసపడుతూ ఈ టీవీ కార్యక్రమాన్ని మీకు అందిస్తుంది. దయచేసి మీరు మీ కుటుంబం ఈ కార్యక్రమాలను వీక్షించండి. దేవుడు చేసిన అద్భుత కార్యాలను చూడరండి.
ప్రభునందు విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ప్రియులారా, మనము మందిరం యొక్క విశిష్టత, మందిరము సామాజిక జీవితానికి పునాది అని, మందిరము దేవుని ఘనపరిచే ఒక శ్రేష్టమైనటువంటి ప్రత్యేకమైన స్థలమని, ఈరోజు ప్రత్యేకంగా దేవుని యొక్క కృపాహస్తం మన పైన ఉంచబడుతుందని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈరోజు దేవుని యొక్క కృపాహస్తం ఎవరిపైన ఉంటుంది అని అంటే దేవుని ప్రేమించే వారిపైనే, దేవుని యొక్క మందిరాన్ని ప్రేమించే వారిపైన ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు ధ్యానించుకుంటాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రం నాయన. తండ్రి, నీ మందిరంలోనికి మేము అడుగు పెడితే ఖాళీ హృదయాలతో వెళ్ళినప్పటికీ నీ మాటల చేత నింపబడిన స్థితిలో తృప్తి కలిగి నీపై ఆధారపడినప్పుడు నీ చాచిన హస్తం మా పైన ఉంచి మీరు మమ్మల్ని ఆశీర్వదించేటువంటి స్థలము నాయన. అట్లాంటి అనుభవం ప్రతి ఒక్కరూ పొందుకుంటూ, అలాంటి అనుభవంలో అనేక మంది నైనా నీ యొక్క సహాయాన్ని పొందుకోవటానికి కావాల్సిన కృప ఈ దినవాక్యం ద్వారా మాకు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క మందిరం యొక్క విశిష్టత, గొప్పతనాన్ని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క మందిరం సామాజిక జీవితానికి ఒక పునాది లాంటిదని, దేవుని యొక్క మందిరం దేవుని ఘనపరిచే ఓ ప్రత్యేకమైనటువంటి స్థలమని, ఈరోజు దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క కృపాహస్తాన్ని ఎవరు పొందుకుంటారు అనగా దేవుని ప్రేమించేవారు పొందుకుంటారు అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి శ్రేష్టమైనటువంటి స్థలమని ఈరోజు మనం ధ్యానించుకుంటాం. ఎజ్రా గ్రంథాన్ని మనం గమనించినట్లయితే ఎజ్రా కాలంలోనైతేనేమి దేవుని యొక్క మందిరానికి ఇశ్రాయేలీలు బయలుదేరినప్పుడే కానీ వారు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని యొక్క కృపగల హస్తము ఎల్లప్పుడూ వారిపై ఉండేది. ఎందుకు అనంటే దేవుని యొక్క సన్నిధానానికి వెళ్తున్నటువంటి వారికి దేవుడు తోడుగా ఉండేటువంటి వాడు. అంతేకాదు, వారు ఆ మందిరానికి వెళ్ళేటప్పుడు వారి అక్కర్లు అవసరతలు తీర్చేవారు. వారికి ఆహార పదార్థాలను సమకూర్చుకొని ఒక నాలుగు నెలల ప్రయాణం చేసేటువంటి దూరం ఆ దినాలలో అయితే వారు అన్నీ సిద్ధపరచుకొని వారు వెళ్తూ ఉండేటువంటి వారు. మరి మార్గం మధ్యలో మరి దొంగలు దోపిడిగాలు కూడా ఉండేవారు. యాత్రా కీర్తనలు వ్రాయడానికి గల కారణము ఏమిటనంటే వారు పాట పాడుతూ ఉండగా ఒక గుంపుగా వస్తున్నప్పుడు దొంగలు ఎవరైనా ఉంటే కూడా అమ్మో ఇది సమూహంగా వస్తున్నారు అని భయపడి పారిపోయేవారు, ముందుకొచ్చేవారు కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అద్భుతమైన రీతిలో వారు మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు అడ్డులు ఆటంకాలు ఎన్నో ఎదురైనప్పుడు వాటి నుండి కూడా తప్పించేవారు. ఈ రోజుల్లో కూడా వారమంతా తిరగటానికి పరిస్థితులు బాగుంటాయి, కానీ ఆదివారం పునరుత్థాన దినం వచ్చేసరికి ఆ రోజు మందిరానికి వెళ్ళాలి అంటే ఎన్నో ఆటంకాలు, భార్యాభర్తలు గొడవపడినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్నిసార్లు పిల్లల్ని బట్టి సమస్యలు ఉండి ఆ సమస్యలో ఈ పరిస్థితులు నేను మందిరానికి ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేసి కొన్ని అడ్డులు ఆటంకాలు ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. అన్నిటికంటే మించి దేవుని యొక్క ఆలయం నిర్మింపబడుతూ ఉంటుండగా దేవుని యొక్క ఆలయ సమృద్ధిని వారు అనుభవించకుండా అనేకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో విజయాన్నిచ్చి అద్భుతమైన రీతిలో వారి జీవితంలో కార్యాలు చేస్తూ ఉంటాడు. ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం ఆరు నుండి పన్నెండు వచనాలను మనము చదివినట్లయితే అనేకమైనటువంటి విషయాలను మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం ఆరో వచనం, ఈ ఎజ్రా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అనంటే, దేవుని యొక్క సన్నిధానానికి మనం వెళ్ళినప్పుడు, దేవుని యొక్క ఆలయంలోనికి మనం ప్రవేశించినప్పుడు, దేవుని ప్రేమించే అనుభవంలో ఉన్నప్పుడు దేవుని యొక్క కృపగల హస్తము మనపైన ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎజ్రా గురించి చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటనంటే, మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి అని చెప్పబడుతుంది.
అందుకే ఎజ్రా శాస్త్రి అని అంటుంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎజ్రా అంత ప్రావీణ్యత కలిగిన వాడు గనుక దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉంది అన్నమాట. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే, దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాలను మనం గ్రహించినట్లయితే ఒకటి మనకు తేటగా అగుపడుతుంది ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రేమించే అనుభవంలో ఉంటే, దేవుని వాక్యాన్ని మనం చదివే వారంగా ఉంటే గనక ఆయన మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. ఆయన ఆయన మనతో మాట్లాడుతాడు. దేవుడు ఏ విధంగా మాట్లాడతాడయ్యా అంటే దేవుని వాక్యము ద్వారానే మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ ఎజ్రాకి దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉంది. ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మనవేంటో, నీ యొక్క అవసరత ఏంటో, నీకున్నటువంటి బాధ ఏంటో, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవునికి తర్వాత నీకు బాగా తెలుసు అన్నమాట. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఎవరి అవసరత కొరకు వారు ఏం చేయాలంటే దేవుణ్ణి అడగాల. కొంతమంది అంటుంటారు, అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి అంటారు. సో మనం ప్రార్థన చేయించుకోవడం తప్పేం లేదు, కానీ మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మన దేవుడు మన మనవి ఆలకించి మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ ఆ పరిస్థితుల్లో దేవుడు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే మనము మందిరాన్ని ప్రేమించే వారంగా ఉండాలి. తమిళనాడు రాష్ట్రాన్ని ఒకవేళ చూస్తే గనక అక్కడి ప్రజలు బహుగా ఆశీర్వదింపబడటానికి గల ఒక గొప్ప కారణం ఏంటో తెలుసా? అక్కడ మందిరాలు ఉదయం నుంచి రాత్రి ఏ సమయంలో వెళ్ళి ప్రార్థన చేసుకోవటానికైనా అవి ద్వారాలు తెరవబడే ఉంటాయి. కారణం ఏంటి అని అంటే, నీ ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి జవాబిస్తాడు అనేది వారికి నమ్మకం. అందుకే వారు విశ్వాసులు కూడా నేర్పించేది ఏంటంటే, మీకు ఏ పరిస్థితి ఉన్నా మీరు వచ్చి మీరు దేవుని మందిరంలో ఆయన ఆరాధించవచ్చు. ఈ రోజులలో చూస్తే ఆదివారం తప్ప మిగతా వారాలన్నీ కూడా మందిరాలు మూతబడే ఉంటాయి. ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలకు కూడా పాల్గొనడానికి చాలామంది ఇష్టపడరు. ఏదో నేను ఆదివారం వచ్చేస్తే నేను దేవుని యొక్క వాక్యం వినటానికి నేను వచ్చేసాను, దేవుని మందిరంలోకి నేను అడుగు పెట్టాను అని ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క మందిరాన్ని మనం ఆనుకొని దేవుని ప్రేమించే అనుభవంలో గనుక మనం ఉంటే గనుక దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అందుకే నూట ముప్పై ఏడవ కీర్తనలో ఒక మాట ఉంటుంది. మొదటి వచనంలో ఈ విధంగా అంటున్నాడు, బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి. అంటే ఆ దినాల్లో వారికి మందిరం లేకుండా, లేకుంటే మందిరానికి పోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఏడుస్తున్నారంట.
కానీ కోరేషు రాజు ద్వారా ఆ మందిరం నిర్మించుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆయన కృపగల హస్తం మనపైన ఉండాలి అంటే, మనం చేసిన మనవులు ఆయన అంగీకరించాలి అంటే మనం చేయాల్సిందేంటో తెలుసా? ఆయన ఆలయంలోనికి వెళ్ళాలి. ఈ రోజుల్లో ఉన్న లేటెస్ట్ టెక్నాలజీని బట్టి మందిరానికి వెళ్ళే పనే లేదన్నట్లుగా కొంతమంది వారి జీవితంలో వ్యవహరిస్తూ ఉంటున్నారు. నువ్వు ఎక్కడ ఉండి విన్నా, ఏమి చేసినా దేవుని యొక్క మందిరంలోనికి నువ్వు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఆలోచించాలి. దేవుని యొక్క కృపగల హస్తం నీపైన ఉండాలి అంటే, నువ్వు చేసిన మనవి దేవుడు ఆలకించాలి అంటే, నీకున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు నీకు నాకు విడుదల ఇవ్వాలి అంటే ఆయన మందిరంలోనే మనం వెళ్ళాలి. ఆయన మందిరాన్నే మనం ఆశ్రయించాలి. అందుకే ఎజ్రా గ్రంథంలో మందిరం నిర్మించే విషయంలో మరి కోరేషురాజు ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు వారు వెళ్ళి మరి ఆ పనులు చేసే విషయంలో గొప్ప ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క కృపగల హస్తం వారిపైన ఉంచడానికి. ఆనాడు సొలొమోను కట్టినటువంటి మందిరం తట్టు కూడా ప్రజలు చూసి వేడుకుంటే చాలు ఆ మనవి అంగీకరించి ప్రభు అని సొలొమోను ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిని మనం ప్రేమించే వారంగా ఉండాలి. అందుకే ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూస్తే, మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగా నున్నందున ఐదవ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను అని అంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి దినమందు అతడు బబులోను దేశం నుండి బయలుదేరాడు. అంతేకాకుండా మరి ఆయన చేరేసరికి ఐదవ నెల మొదటి, అంటే నాలుగు నెలల ప్రయాణం చేశారు వాళ్ళు. ఆ నాలుగు నెలల ప్రయాణంలో దేవుడు వారికి కావలసినవన్నీ కూడా సమకూరుస్తూ వచ్చాడు. అంటే ఆయన మందిరానికి వెళ్తూ ఉంటే దేవుడిచ్చేటువంటి అనుకూలతను మనం చూస్తూ ఉంటాం. నీకున్న పరిస్థితిని బట్టి, నాకున్నటువంటి పరిస్థితిని బట్టి ఆలోచన చేసి నేను ఇప్పుడు వెళ్ళలేనులే, తర్వాత వెళ్తానులే, లేదంటే మరలా చూద్దాంలే అనేది కాదు. నాలుగు నెలల ప్రయాణం చేసి ఆ మందిరంలోకి వెళ్ళటానికి దేవుడు అనుకూలతను కలుగజేశాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుని యొక్క కరుణ గల కృపగలిగిన హస్తం తన బిడ్డలపైన ఉంది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం ఏ పరిస్థితి ఉన్నా మందిర సమృద్ధిని మనం అనుభవించాలి అంటే నువ్వు మందిరానికి వెళ్ళాలి. అందుకే ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఎజ్రా గ్రంథాన్ని కూడా మనం చూస్తే ఇక్కడ అంటున్నాడు, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడితిని అంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉండాలి. యబ్బేజు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలో ఒక అంశము ఏమిటనంటే నీవు నాకు తోడుగా ఉండాలి అని అంటాడు.
ఎందుకు తోడుగా ఉండాలి? ఈ లోకం ఆకర్షిస్తుంది, ఈ లోకం శ్రమలకు గురి చేయవచ్చు, పరిస్థితులు నన్ను ఇంకా వేరే తట్టు నా యొక్క దృష్టి మలిపేటట్టు చేయవచ్చునేమో. ప్రభువా, నీ చేయి నాకు తోడుగా ఉండదయచేయి ప్రభువా అంటున్నాడు. అంటే నేను పడిపోయే పరిస్థితులు కూడా నువ్వు నన్ను చేయి పట్టుకో ప్రభువా, నేను నిన్ను పారిపోయే పరిస్థితి వస్తే కూడా నన్ను విడువకు ప్రభువా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉంటే, దేవుడు మనతో ఉంటే గనక ఎంత గొప్ప విషయం. అందుకే లూకా సువార్తలో ప్రభువారు లేచిన తర్వాత ఎమ్మాయి మార్గంలో ఆయన నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వారితో సంభాషిస్తూ ఉంటాడు. వారు ఎన్నో విషయాలు వారు చెప్తూ ఉన్నారు, కానీ వారు గుర్తించలేకపోయారు. ఎప్పుడైతే ప్రభు వారి యొక్క కళ్ళు తెరిచాడో వారు గ్రహించగలిగారు. వారితో ఉన్నప్పుడు ఉండేటువంటి ఆ యొక్క మాటలు యొక్క మాధుర్యాన్ని వారు అర్థం చేసుకోగలిగారు. ఆయన మనతో మాట్లాడుతుండగా మన హృదయాలు మండలేదా అంటే ఈ మాటలన్నీ అనటానికి గల కారణం ఏంటంటే, దేవుడు మనతో ఉన్నప్పుడు ఉండేటువంటి ఆ యొక్క బలం, ఆ శక్తి. కాబట్టి దేవుని యొక్క కృపగల హస్తం మనపైన ఉండాలి అంటే మనము ఎల్లప్పుడూ మనం ఆశించాల్సింది ఏంటంటే, ప్రభువా నీ కరుణాహస్తాన్ని నాపై ఉంచు ప్రభువా, నువ్వు నాతో ఉండు ప్రభువా అని మాట్లాడుతూ ఉండాలి. తర్వాత ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చూస్తే, మా దేవుని కరుణాహస్తం మాకు తోడుగా ఉన్నందున ఎజ్రా జీవితంలో తనంటున్న మాట, తను తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క కరుణాహస్తం మాతో ఉండుట కారణం చేత మా దగ్గరికి ఎవరు రాలేకపోయారు. దేవుడు మనతో ఉంటే ఎవరు రాలేరు. ఒకసారి ఒక కుమారుడు తండ్రితో అంటున్నాడు, నాన్న నాకు బాగలేదు నాన్న, నేను స్కూల్కి వెళ్ళను నాన్న అన్నాడంట. ఎందుకు బిడ్డ అంటే, బాగలేదు నాన్న అంటున్నాడు. ఓకే, ఒక రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, రోజు ఏదో ఒక నెపం చెప్తూ స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. చివరికి తండ్రి అడిగాడు, బేటా నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు, నువ్వెందుకు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు? చదువుకుంటేనే కదా బేటా నువ్వు ప్రయోజకుడు అవుతావు, నువ్వెందుకు చదవట్లేదు, నువ్వెందుకు చదువు మీద నీకు ఆసక్తి కనబడట్లేదు, ఆసక్తి ఉంచట్లేదు అని అడిగితే, చివరికి ఎన్నో రోజుల తర్వాత, నాన్న నాకు స్కూల్కి వెళ్ళాలని ఉంది, కానీ నేను దారిలో వెళ్తున్నప్పుడు ప్రతిరోజు ఒకడు అడ్డగిస్తాడు నన్ను. అడ్డగించి ఒక లావాటి వ్యక్తి, బలం కలిగినటువంటి వ్యక్తి నన్ను భయపెడుతూ ఉంటాడు. దగ్గరికి వచ్చాడు, నా బుగ్గలు గిల్లుతాడు, నన్ను కొడతాడు, లేకుంటే నన్ను ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాడు. అందుకే భయమేసి నేను వెళ్ళట్లేదు డాడీ, అందుకే నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు డాడీ అని అంటాడు. అప్పుడు ఆ తండ్రి ఏమంటాడో తెలుసా, బేటా నేను నీ వెంబడి వస్తాను, నేను నేను నీ వెనకాల ఉంటా, నువ్వు నడువు అనంటే తండ్రి వస్తాననేసరికి ఆ బిడ్డ బయలుదేరి ఆ రోజు ఎనలేని సంతోషంతో ఆ రోజు స్కూల్ బ్యాగ్ తీసుకొని స్కూల్కు వెళ్తూ ఉంటుండగా దారిలో ఏ స్థలంలోనైతే ఒక వ్యక్తి ఉండి రోజు తనను కష్టపెట్టేవాడు, ఆ కష్టపెట్టేటువంటి వ్యక్తి ఈ బాలుడు చాలా రోజుల తర్వాత వస్తున్నాడు, ఈ సంగతి చూడాలా అని దగ్గరికి వస్తూ ఉండగా ఆ బాబు దగ్గరికి వచ్చే సమయానికి ఈ బాబు యొక్క తండ్రి వెనకాల నుండి వస్తుంటే భయపడి వాడు పారిపోయాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనతో దేవుడు ఉంటే, మనం దేవుణ్ణి కలిగి ఉంటే శత్రువుకు భయపడాల్సిన పని లేదు, పరిస్థితులకు భయపడాల్సిన పని లేదు. ఆయన కృపగల హస్తం మనపైన ఉన్నప్పుడు ఆ ధైర్యము వేరే, ఆ నిరీక్షణ వేరే, ఆ యొక్క ఓర్పు వేరే, ఇవన్నీ కూడా వేరుగా ఉంటాయి. కాబట్టి మనం ధైర్యంగా ఉండాల. ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే కూడా ఏమంటాడంటే, మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి. చెప్తున్నారు, దేవుడు మాకు తోడుగా ఉంటాడు, ఆయన కరుణాహస్తం తోడుగా ఉంటుంది, కానీ ఆయన ఉగ్రత ఆయనను విసర్జించిన వారి వెంట ఉంటుంది అని అంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మహాదేవుడు, ఆయన ఆయన గొప్ప దేవుడు. ఆయన దేవుని యొక్క మహాప్రేమను బట్టి, ఆయన కృపగల కరుణాహస్తాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తే, మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున అంటున్నాడు. ఎస్, ఆయన హస్తం మనకు తోడుగా ఉంటే ఆయన తప్పించేవాడుగా ఉంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, నువ్వు మార్గంలో వెళ్తూ ఉండగా ఆయన దేవదూతలు నీ కాపుదలుగా ఉంచుతాడు. ఆయన భద్రత వలయాన్ని మన చుట్టూ ఉంచుతాడు. ఆయన కృపగల హస్తం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో నీ యొక్క జీవితంలో, నా యొక్క జీవితంలో ఏ పరిస్థితి మన ముందు ఉందో ఆ పరిస్థితుల్లో దేవుని వైపు చూసి దేవుని యొక్క కృపగల హస్తము మనకు తోడుగా ఉంటే గనక అన్ని పరిస్థితుల్లో అన్ని పరిస్థితుల్లో మనం దేవుని పైన ఆధారపడుతూ ముందుకు కొనసాగే అనుభవాన్ని దేవుడిస్తాడు.
గనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు మందిరాన్ని ప్రేమించి నువ్వు మందిరంలో కనబడితే గనుక నీ మనవి ఏదున్నప్పటికీ పర్వాలేదు. నీ నువ్వు ఆ మందిరంలోకి అడుగుపెట్టి నువ్వు ఏమి అడిగినా కూడా ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అని అంటాడు. అంటే నువ్వు ఏదైతే అడగాలనుకుంటున్నావో నువ్వు నమ్మకంతో విశ్వాసంతో నువ్వు అడిగితే నువ్వు అది పొందుకుంటావు. That's all. కాబట్టి అలా పొందుకోవటానికి చేయవలసిందేంటో తెలుసా? ఆయన కృపగల కరుణగల హస్తం మన పైన ఉండాలి అంటే ఆయన ఆలయంలోనికి నువ్వు రావాలి, ఆయన సన్నిధానానికి వెళ్ళాలి. ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసుకుని, ప్రభువా నీ సన్నిధిలో నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నా, నా మనవి ఆలకించావా అంటే is there to listen our prayers. మన ప్రార్థన వినటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఏదైతే కావాలని నువ్వు మనసులో అనుకుంటున్నావు ఆయనకు తెలుసు నువ్వు అనుకుంటున్నది, కానీ నీ నోటితో గనక అడిగితే గనక ఆయన సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, మందిరం యొక్క విశిష్టత ఏంటంటే ఆయన కరుణగల హస్తం నీపైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన కృపగల హస్తం ఎల్లప్పుడూ ఉంటుంది. నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను బలపరచడానికి, నీకు సహాయం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే అడగటానికి మనం సిద్ధంగా ఉన్నామా? పరిస్థితుల్లో మనుషు మానవ ప్రయత్నాలు చేసుకుంటూ ఆ పరిస్థితుల్లో ఇంకా మనం విజయం పొందుకోలేనటువంటి వారంగా ఉంటామేమో. మానవ ప్రయత్నాలు కాదు, దేవుని వైపు చూస్తూ దేవునిపైన ఆధారపడుతూ దేవుని యొక్క సహాయం వేడుకుంటే గనక నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని దేవుడు చెప్తుంటున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఉన్న పాటున ఆయన సన్నిధికి వస్తే నీ మనవి ఆలకించి నీ పరిస్థితులను బాగు చేసే దేవుడు. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన నాయన నీ మందిరంలో మేము అడుగుపెట్టినప్పుడు నాయన నీ కృపగల హస్తం మాపై నుంచి మా మనవులు ఆలకించి మా పరిస్థితులను బాగు చేసే దేవుడు అనే సత్యాన్ని మాకు గుర్తు చేశావు నాయన, నీకే స్తోత్రం. మందిరం సామాజిక సమూహానికి పునాది అయితే తండ్రి, మందిరం నాయన నిన్ను మహిమపరిచే స్థలం అయితే నాయనా, మందిరంలో నీ కృపగల హస్తం మాపై నుంచి మా అక్కర్లు తీర్చి, మా అవసరతలు తీర్చి, మా మనవి అంగీకరించేటువంటి గొప్ప స్థలము నాయన. అలాంటి స్థలంలోకి మేము వెళ్ళాలని, అలాంటి స్థలంలో మేము ఉండాలని నువ్వు ఆశిస్తుండగా మేమందరం కూడా మా పరిస్థితుల్లో నీ దగ్గరికి రావటానికి కృప చూపి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.